హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to AB channel. ఈ మధ్యకాలంలో కొన్ని మట్టి పాత్రలు అయితే తీసుకున్నాను. ఇంతకుముందు కూడా నా దగ్గర ఒక పెద్ద మట్టి పాత్ర అయితే ఉండేది, ఇప్పటికీ ఉంది. దాంట్లో బిర్యానీలు, ఫిష్ కర్రీలు అయితే వండాను అనమాట. నన్ను మొదటి నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసు, సబ్స్క్రైబర్స్కి. సో మళ్ళీ ఇవి ఎందుకు తీసుకున్నానంటే పెద్ద దాంట్లో ప్రతిసారి వండాలంటే అవ్వట్లేదు, చిన్న చిన్నవి వండుకోవడానికి కావాలని చెప్పి ఇవైతే తీసుకున్నాను. ఒకటైతే పెరుగు తోడు పెట్టుకోవడానికి అయితే తీసుకున్నాను. సో నేను first time తీసుకున్న దానికైతే నాకు క్లీనింగ్ ఏమీ నేను చేయలేదు. మామూలుగా ఒక రోజంతా కూడా వాటర్లో నానబెట్టేసి తర్వాత నార్మల్గా వాష్ చేసి వాడేసాను. మట్టి వాసన అంటూ ఏం రాలేదు నాకు. కానీ ఇప్పుడు ఇవి కొనుక్కుంటున్నప్పుడు ఆవిడ ఈ విధంగా క్లీన్ చేయాలమ్మా అని చెప్పి ప్రాసెస్ చెప్పింది. సో ట్రై చేద్దాం ఒకసారి. వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్గా మాట్లాడుకుందాం, పదండి. చూసారు కదా, ఇవే ఆ రెండు కొన్నవైతే. పైది వచ్చేసి పెరుగు తోడు పెట్టుకోవడానికి, కింద వచ్చేసి కర్రీస్ అలాంటివి వండుకోవడానికి. నేనైతే ఇక్కడ ఫస్ట్ ఏం చెప్పిందంటే ఒక 1 అవర్ పాటు వాటర్లో నానబెట్టమంది. నేనైతే 1 అవర్ కాదు, ఒక పూట అంతా వాటర్లో నానబెట్టాను. దగ్గర దగ్గరగా ఆఫ్టర్నూన్ అనమాట ఇది వాటర్లో నానబెడుతున్నాను. మీరు ఇక్కడ గమనిస్తే నేను ఏసీ వాటర్ని యూజ్ చేస్తున్నాను క్లీన్ చేసుకోవడానికి. ఎందుకంటే వాటర్ అనేది చాలా వాల్యుబుల్ కదా, అవి దొరక్క చాలామంది బాధపడుతున్నారు. అవి ఎలాగో మనం పడేయాలి ఏసీ నుంచి వచ్చిన వాటర్ని. సో అలా చేయొచ్చా అంటే తర్వాత మనం చాలా క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. వాటర్ వేస్ట్ చేసుకోవడం ఎందుకు, వచ్చిన వాటర్ని ఈ విధంగా నానబెట్టడానికి అయితే నేను ఉపయోగించాను. సో ఆల్మోస్ట్ ఆల్ నైట్ అయిపోయిందనమాట. దాన్ని మళ్ళీ తీసేసి పక్కన పెట్టేశాను. ఈ విధంగా అయితే ఒక పూట అంతా అయితే నేనైతే నానబెట్టాను. ఆవిడైతే 1 అవర్ నానబెడితే సరిపోతుందని చెప్పింది. మనం చెప్పిన దానికన్నా కొంచెం ఎక్స్ట్రా చేస్తాం కదా, సో అదనమాట ఇది. సో తర్వాత వాటిని పూర్తిగా ఆరబెట్టేశాను. మీరు ఇక్కడ చూడొచ్చు, పూర్తిగా ఆరిపోయినాయి అనమాట, ఎలాంటి తడి లేకుండా. అయితే ఆవిడ ఏం చెప్పిందంటే కర్రీ వండే దాంట్లో ఆయిల్ రాయమని చెప్పింది పూర్తిగా. అండ్ పెరుగు తోడు పెట్టుకునే దాంట్లో అయితే ఆయిల్ వేయొద్దని చెప్పింది, ఎందుకంటే పాలు విరిగిపోతాయని చెప్పారు. కాబట్టి నేను దీనికి ఆయిల్ అయితే రాయట్లేదు అనమాట. ఓన్లీ కర్రీ వండుకునే దానికి ఈ విధంగా ఆయిల్ని అయితే ఫుల్గా అప్లై చేశాను. ఇక్కడ లైటింగ్ ప్రాబ్లం వస్తుందన్నమాట, అందుకని మీకు బయటికి తీసుకొచ్చి మరీ చూపిస్తున్నాను. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, లైట్ చాలా ప్రాబ్లంగా ఉంటుంది కర్రీస్ వండేటప్పుడు కూడా, మీకు ఏదైనా రెసిపీ చెప్పినప్పుడు కూడా. సో నేను త్వరలోనే దానికి ఏదో ఒకటి సొల్యూషన్ ఆలోచిస్తాను. సో ఈ విధంగా ఆయిల్ రాసిన దాంట్లో బియ్యం కడుగుతాం కదా వాటరు, మనం బియ్యం కడిగిన తర్వాత కడుగు నీళ్ళు వస్తాయి కదా, సో ఆ వాటర్ని రెండిట్లో ఫుల్గా నింపేయమని చెప్పింది. సో నేను అన్నం వండేటప్పుడు ఈ విధంగా అయితే నీళ్లు తీసుకొని, మీరు గమనిస్తే ఆయిల్ మొత్తం ఆరిపోయిందండి. ఆయిల్ రాసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇలా బియ్యం కడిగిన నీళ్ళు అయితే పోసాను. రెండిట్లో కూడా పోస్తున్నాను, ఒకదానికి ఆయిల్ లేదు, ఒకదానికి ఫుల్గా ఆయిల్ రాశాను. నార్మల్ మనం కుకింగ్ ఆయిల్నే యూజ్ చేశాను. తర్వాత ఈ రెండింటిని పొయ్యి మీద పెట్టి మరిగించమంది బాగా.
పొంగులు వచ్చే వరకు కూడా మరిగించమంది ఈ విధంగా. సో రెండింటిని ఈ విధంగా నేను పొయ్యి మీద పెట్టి మరిగించాను. చూడండి పైకి నురగలాగా కట్టింది కదా, ఇంకా తెరలాలన్నమాట బాగా. ఈ విధంగా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కట్టేసేసాను, స్టవ్ ఆఫ్ చేశాను. అండ్ పెరుగు మీద మూత ఆవిడ ఇవ్వనన్నదనమాట. సో నేను అక్కడ ఉంటే కొంచెం బతిమలాడి తీసుకున్నాను అనమాట. తర్వాత వాటర్ని మొత్తం పడేసి తర్వాత నీట్గా మామూలుగా మనం ఎలా క్లీన్ చేస్తాము, అంటుల్ని ఎలా తోముతాము ఆ విధంగా క్లీన్ చేసేసాను. తర్వాత దీన్ని పెరుగు తోడుకుని పెట్టుకోవడానికి అయితే యూస్ చేశాను. అండ్ పెద్దది వచ్చి ఆల్రెడీ చేపల కర్రీ చేశాను, ఆ రెసిపీ కూడా త్వరలోనే నేను పెడతాను. సో ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది మీకు ఫుల్ డీటెయిల్గా అక్కడ మాట్లాడుకుందాం. వీడియో నచ్చిందా? తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి. మట్టి పాత్రలు తెచ్చుకొని మీరు కూడా హెల్తీగా ఉండండి. Thanks for watching.